మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుత సమాజంలో మనుషులు వాళ్ళు రోజువారి దినచర్యలో చాలా ఒత్తిడికి, చాలా స్ట్రెస్కు గురవుతున్న పరిస్థితులు అయితే అనేకం కనపడుతున్నాయి. వాళ్ళు అనేక మంది, కొంతమంది ఆరోగ్య సమస్యలతోటి కూడా బాధపడుతున్న సందర్భాలు అయితే చిన్న పెద్ద తేడా లేకుండా కనపడుతున్న తరుణంలో చాలామంది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ కూడా దీని అందరికీ పరిష్కారం ఒక యోగా ఒక్కటే. యోగా ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాం, మన స్ట్రెస్ని మనం చేంజ్ చేస్తాం, స్ట్రెస్ని మనం జయించలేస్తాం అనే సదుద్దేశంతో మెడిటేషన్ అనే మార్గాన్ని ఎంచుకొని చాలామంది మెడిటేషన్లో అద్భుతంగా రాణించగలుగుతున్నారు. అందులో భాగంగానే మిర్యాలగూడ పట్టణంలోని పతంజలి నిత్య యోగా సాధన సమితి వాళ్ళు మాత్రం వాళ్ళు ప్రతిరోజు యోగా ప్రాక్టీస్ చేస్తూ మొన్న నకిరేకల్లో నిర్వహించినటువంటి ఆనందో బ్రహ్మ మండల సమితి వాళ్ళు రాష్ట్ర స్థాయి యోగా పోటీలను నిర్వహిస్తే ఈ మిర్యాలగూడ వాళ్ళకు మాత్రం నాలుగు బహుమతులను అయితే వీళ్ళు దక్కించుకోవడం జరిగింది. చిన్నపిల్లలు, మహిళలు కూడా నాలుగు బహుమతులను అయితే దక్కించుకొని అన్ని పేపర్లలో కూడా రావడం జరిగింది. ఒకసారి వీళ్ళు యోగా సాధన ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తున్నారు, అసలు రాష్ట్ర స్థాయి పోటీల్లో వీళ్ళకి ఏ ప్రాతిపదికన వీళ్ళకి అవార్డులను ఇచ్చారనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర స్థాయి యోగా పోటీల్లో బహుమతులు సాధించిన మహిళలు కూడా ప్రస్తుతం మనతోటి ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళకి యోగాలో ఏ ఏజ్ వాళ్ళ కాంపిటీషన్లో వీళ్ళకి ప్రైజులు వచ్చినాయి అనేది కూడా ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు మొన్న నకిరేకల్లో జరిగిన రాష్ట్ర స్థాయి యోగా పోటీల్లో మీకు బహుమతులు వచ్చాయని అయితే తెలుసుకోవడం జరిగింది. మీకు ఏ ఏ ప్రాతిపదికన ఏ ఏజ్ వాళ్ళ లిమిట్లో మీకు బహుమతులు ఇచ్చారు?
హలో అండి, నా పేరు సౌమ్య. నాకు నిన్న నకిరేకల్లో జరిగిన ఆనంద బ్రహ్మ యోగ మండలి రాష్ట్ర స్థాయి పోటీలో థర్టీ వన్ టు ఫార్టీ ఇయర్స్లో నాకు రెండవ బహుమతి ఇచ్చారండి. నేను టూ ఇయర్స్ నుంచి యోగా ప్రాక్టీస్ మొదలుపెట్టానండి. టూ ఇయర్స్ అవుతుంది. నేను అంటే నా నేను యోగాకి రావడం నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అట్లా ఆ ప్రాతిపదికనే నేను వచ్చానండి. ఇప్పుడు మంచిగా మంచిగా ఉంటుందండి. హెల్త్ కూడా బాగుంటుంది. డైలీ కూడా యాక్టివ్గా ఉండగలుగుతున్నానండి. మేము మొన్న ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ కూడా మా కాలనీలో, మా చుట్టుపక్కల ఏరియాల్లో కూడా మేమంతా కలిసి, మీ మహిళలంతా కలిసి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి కొద్ది మందిని కూడా యోగాకి రావాలని ప్రోత్సహించడం జరిగిందండి. అందరికీ కూడా యోగా పట్ల అవగాహన కల్పించడానికి మేము చాలా ప్రయత్నిస్తున్నామండి.
అంటే మీరు డోర్ టు డోర్ కూడా అంటే యోగా నేర్చుకుంటే మీకు ఆరోగ్యపరంగా ఆరోగ్యం బాగుంటుంది, మీకు ఎటువంటి సమస్యలు మానసిక ఒత్తిళ్ళు ఉండవని అయితే మీరు డోర్ టు డోర్ తిరిగినారు కదా, అంటే ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది అసలు?
మంచి స్పందన వచ్చిందండి. చాలామంది అంత ముందుకు ఒక సిక్స్టీ మెంబర్స్ ఉండేదండి. మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ పెరిగారండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము రోజు కష్టపడి ఇంటింటికి తిరిగి అట్లా వెళ్ళినందుకు మాకు చాలా మంచి ఫలితం వచ్చిందండి. చాలా ప్రజల నుంచి కూడా మహిళలు కూడా చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారండి. చాలా సంతోషంగా అనిపించింది. ఈ మా కాలనీ వాళ్ళే కాకుండా మిర్యాలగూడ మొత్తం నుండి కొంచెం ఎక్కువ మంది వస్తే బాగుంటుందని మా ఆశ అండి. అందరూ కూడా ఆరోగ్యం కాపాడుకోవాలి, ప్రతి ఒక్క మహిళ ఏ ఏ సమస్యలు ఉండకుండా ఆరోగ్యం కాపాడుకోవాలని మా ప్రయత్నం. ఇంకా చాలామంది యోగా పట్ల అవగాహన కల్పించాలని మీరు కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
మీకు ఏ ఏజ్లో ఈ యోగా సాధనలో బహుమతి వచ్చిందండి?
నా పేరు రమ. ఆనంద బ్రహ్మ యోగా తరపున నకిరేకల్లో పోటీ చేశాము. నేను forty one to fifty age గ్రూప్లో చేశాను. దీంట్లో మాకు నాకు బహుమతి రావడం చాలా సంతోషంగా ఉంది. యోగాలో బహుమతి తెచ్చుకోవడం అంటే అందరికీ కొంచెం ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుంది. అండ్ మేము ఇక్కడ ఎయిట్ ఇయర్స్ నుంచి యోగా చేస్తున్నాము. మానసికంగా శారీరకంగా ఇప్పుడు ఉన్న ఒత్తిళ్లలో అధిగమించాలంటే కంపల్సరీ యోగా, మెడిటేషన్ అందరికీ అవసరం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి యోగా చాలా ఇంపార్టెన్స్ ఉంది. అందరూ యోగా చేసుకుంటే బాగుంటుంది. మాకు ఇక్కడ వామప్ దగ్గర నుంచి మెడిటేషన్ కానీ ఏ అయినా ప్రతిదీ చేపిస్తారు. ఫైవ్ టు సిక్స్ థర్టీ వరకు యోగా క్లాసెస్ జరుగుతాయి. స్టార్టింగ్లో కొద్ది మందిగా ఉన్నారు, ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్ వరకు వస్తున్నారు. ఇంకా ఎక్కువ మెంబర్స్ రావాలి, బాగా చేసుకోవాలని మేము అనుకుంటున్నాము.
చిన్న పిల్లలు కూడా యోగా సాధన చేసి రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రథమ బహుమతి కూడా సాధించడం జరిగింది. ఒకసారి ఆ పిల్లవాడిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నువ్వు ఏం చదువుతున్నావు అమ్మా?
నా పేరు హన్షిత్, మా అన్నయ్య పేరు మోక్షిత్. నేను ఎస్పీఆర్ స్కూల్లో థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నేను వన్ ఇయర్ నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. పొద్ ఉదయం సాయంత్రం యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. అందువల్ల నిన్న నకిరేకల్లో జరిగిన యోగా పోటీల్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
నా పేరు మోక్షిత్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా నాన్న పేరు శ్రీనివాస్, మా అమ్మ పేరు కిరణ్ కుమారి. నేను లాస్ట్ ఇయర్ నుంచి యోగా యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను. అందుకనే నాకు నకిరేకల్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. రోజు పొద్దున సాయంత్రం నేను ప్రాక్టీస్ చేస్తున్నాను.
ప్రస్తుతం మనతోటి ప్రతిరోజు యోగా చేస్తున్న పతంజలి నిత్య సాధన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది యోగా ప్రాక్టీస్ చేసేటోళ్ళు. ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు యోగా వల్ల ఉపయోగాలు ఏందని. మీరు రోజు యోగా చేస్తున్నారు కదండి, దీనివల్ల ఉపయోగాలు ఏంది అసలు?
సార్, మేము ప్రతిరోజు నిత్య యోగా సాధన చేస్తున్నాము. మాకున్నటువంటి హెల్త్ సమస్యలన్నిటికీ చెక్ పెట్టామండి. మాకున్నటువంటి ఐసైట్ కానీ, థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ అన్నీ అదుపులోకి వచ్చాయండి. మా ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంది ఇప్పుడు.
మేము చాలా యాక్టివ్గా మా రోజువారీ నిత్య జీవితంలో చాలా హుషారుగా చలాకీగా మా పనులు మేము చేసుకుంటున్నాం సార్. చాలా మాకు పతంజలి నిత్య యోగ సాధన వల్ల మాకు చాలా మా ఆరోగ్యం మెరుగుపడిందండి.
యోగాకు రాకముందు నాకు చాలా మడమ నొప్పి, పీసీఓడి ప్రాబ్లము, శ్వాసకు సంబంధించిన ప్రాబ్లం ఉండేదండి. ఇప్పుడు మాత్రం ఆ ప్రాబ్లమ్స్ పోయినాయి. యోగాకు ఒక్కరోజు రాకపోయినా నాకు ఏదో పోగొట్టుకున్నట్టే ఉంటుందండి. అందరూ యోగాకు రావాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు పద్మ అండి. నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను యోగాకి. యోగాకి రాకముందుకి వచ్చిన తర్వాత చాలా తేడా ఉందండి. మానసికంగా కానీ ఫిజికల్గా చాలా తేడా ఉందండి. నాకు ఫార్టీ ఇయర్స్కి నీ పెయిన్స్ వచ్చినాయి. అసలు ఇంకా కింద కూర్చోవద్దు, మెట్లు ఎక్కొద్దు, ఇంకా చాలా చెప్పారు డాక్టర్ గారు. నేను యోగాకి వచ్చాను. యోగాకి వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత కఠినంగా చేసిన తర్వాత కొంచెం వెయిట్ లాస్ అయినా తర్వాత చాలా ఈజీగా ఉంది. ఏదైనా సరే కింద కూర్చోవడం, లేవడం ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయిందండి యోగాతోటి. ఫిఫ్టీ పర్సెంట్ డైట్ తోటి క్యూర్ అయిందండి. చాలా అందరిని అందరికి కూడా మేము ఇదే చెప్తాము. నేను చాలా మందికి చెప్తుంటా, నేను ప్రత్యక్షంగా అనుభవించిన ఇది బాధ, నీ పెయిన్స్ అనేది. సరే, అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉండొచ్చు. ఇది మాత్రం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుందండి. వాళ్ళు ప్రయత్నిస్తే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. ఏదైనా సరే మనం మెడిసిన్ ఇవేవి లేకుండా తగ్గించుకోవచ్చండి. అందరూ తప్పకుండా నిత్యం యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
ప్రస్తుతం మనతోటి కొంచెం ఏజ్ కూడా ఒక సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు ఉన్న ఒక మేడం గారు కూడా మనతోటి ఉన్నారు. అసలు వీళ్ళకి ఈమెకు కూడా ఎలా సాధ్యపడుతుంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఇంత ఏజ్లో కూడా మీరు యోగాకు వస్తున్నారు కదా, మీకు ఆ సాధనాలన్నీ మీకు సాధ్యపడుతున్నాయా, ఎలా అనిపిస్తుంది అసలు?
బాగానే చేస్తున్నాం అండి, బాగుంది. యోగా వచ్చిన కాంచి నాకు ఆరోగ్యం బాగుంది. సంవత్సరం అయింది నేను రాబట్టి. మా సార్ కూడా బాగా చెప్తాడు, మేము బాగా చేసుకుంటున్నాం. బాగా ఆరోగ్యంగా బాగుండదు. తొంటి నొప్పి ఉండేది, ఆ తొంటి నొప్పి కూడా తగ్గింది. చాలా బాగా చేసుకుంటున్నాం.
ప్రస్తుతం మనతోటి యోగా ట్రైనర్ గారు కూడా మనతోటి ఉన్నారు. ఒకసారి వారిని కూడా అసలు వీళ్ళకి అందరికీ యోగా నేర్పించడానికి కారణమేంది, అసలు వీళ్ళందరూ ఎలా ప్రాక్టీస్ చేపిస్తున్నాడని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాగయ్య గారు, మీరు యోగా నేర్పిస్తున్నారు అని అయితే మేము తెలుసుకోవడం జరిగింది. అందులో రాష్ట్ర స్థాయిలో కూడా మీ స్టూడెంట్స్ మీరు నేర్పించే వాళ్ళకి రాష్ట్ర స్థాయి బహుమతులు కూడా చిన్నపిల్లలకు కావచ్చు, మహిళలకు కావచ్చు వచ్చాయని కూడా తెలుసుకున్నాం. అది మీకు ఎలా సాధ్యం, ఎలా అనిపిస్తుంది అసలు?
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ బ్రాంచ్ గత ఎనిమిది సంవత్సరాల క్రితం స్థాపించాము. అప్పటి నుంచి మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు అందరూ కూడా ఇక్కడ సాధన ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరున్నర వరకు ఇక్కడ క్లాసు ప్రతిరోజు ఉంటుందండి.
సండే కూడా ఉంటుంది క్లాసు. సో ఇక్కడ వచ్చే వాళ్ళు చాలా చక్కగా నేర్చుకొని చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళ వాళ్ళ శారీరక సమస్యలు, మానసిక సమస్యలు కూడా వాళ్ళు తగ్గించుకుంటున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంటుంది. రీసెంట్గా మొన్న మార్చి నెలలో జరిగిన యోగా పోటీలలో కూడా మా సాధకులు ఒక ఐదు బహుమతులు గెలుచుకున్నారు. నిన్న జరిగిన ఈ పోటీల్లో కూడా, నకిరేకల్ పోటీల్లో కూడా మా సాధకులు ఇద్దరు మహిళలు, ఇద్దరు పిల్లలు కూడా ప్రైజ్ గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
అయితే మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు యోగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు? అసలు ఎంతమంది మీ ఇన్స్టిట్యూట్లో ఉంటున్నారు? అసలు
మొత్తం మాకు ఇన్స్టిట్యూట్లో వంద మంది వరకు ఉంటారు సార్. రోజు ఒక అరవై నుంచి డెబ్బై మంది వరకు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇట ఇప్పుడు ప్రతిరోజు క్లాసు ఉదయం ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు ప్రతిరోజు ఉంటుందండి. పండగ అట్లా ఇంపార్టెంట్ డేస్ తప్పించి ప్రతిరోజు క్లాస్ ఉంటుంది. ఇక్కడ సాధకులు చాలా బాగా చేస్తారు. రాష్ట్ర స్థాయి పోటీలో కూడా వీళ్ళు పోటీ పడే స్థాయికి చాలామంది వచ్చారు.
అయితే మీరు ఇప్పుడు యోగా నేర్పిస్తున్నారు, ఇది ఫ్రీగా నేర్పిస్తున్నారా లేక ఏమన్నా మంత్లీ ఇంత అని అమౌంట్ ఏమన్నా తీసుకుంటున్నారా నాగయ్య గారు?
ఓకే, ఇక్కడ మంచి ప్రశ్న అడిగారండి. ఇక్కడ ఇది కమర్షియల్గా కాకుండా ఓన్లీ ఇక్కడ మాకు మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంటుందండి. ఈ మెయింటెనెన్స్ అంటే ఈ హాలు ఇవన్నీ ఇవన్నీ చూసుకోవాలి. సో వాటికి ట్యాక్స్ ఇవన్నీ ఉంటాయి మాకు ఇక్కడ. సో కాబట్టి దానికి ఆ సర్వీస్ పరంగా నామమాత్రం ఫీజు అంటే మనకి ఇక్కడ ఖర్చు వరకు తీసుకుంటామంటే కమర్షియల్గా అంటే వేరే చోట రెండు వేలు మూడు వేలు తీసుకుంటారు నెలకి. అట్లా కాకుండా మేము ఓన్లీ కమర్షియల్ కాకుండా నామమాత్రం ఖర్చుల వరకు నెలకు ఒక రెండు వందలు మూడు వందల వరకు తీసుకుంటామండి.
అయితే మీరు ముందు ముందు ఇంకా మీరు ఎంతమందిని ఇందులో చేర్పించుకోవాలనుకుంటున్నారు? అసలు వేరే వాళ్ళు కూడా ఇందులో చేరడానికి మీరు ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు యోగా పైన?
ఓకే, మేము తరచుగా చెప్తుంటామండి మా సభ్యులకి, మీరు ఒక్కలే చేసుకొని ఆ సమస్యల నుంచి దూరం చేసుకోవడం కాదు, మీ పక్కన ఉన్న వాళ్ళని, మీ ఇంట్లో వాళ్ళని, బంధువులని అందరినీ కూడా యోగా వైపు మళ్ళించి వాళ్ళకున్న సమస్యలు కూడా మీరు తగ్గించేస్తే అది కూడా మీకు చాలా మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరినీ అందరికీ చెప్పాలి, యోగాకు రండి రండి అని చెప్పాలి. కనీసం ఒక ఇద్దరు ముగ్గురు మీ వరపున తరపున వచ్చినా కానీ మీరు చాలా మంచి పని చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి చెప్తుంటాం. రీసెంట్గా మార్చి నెలలో కూడా మేము ఇక్కడ దాదాపు రెండు వేల ఇండ్లకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశామండి. ఒక యాభై అరవై మంది కొత్త వాళ్ళు రావడం జరిగింది. దానికి మాకు చాలా ఆనందం కలిగింది. అందరూ యోగా చేయాలి, ప్రతి ఒక్కరు చేయాలి. పది సంవత్సరాల నుంచి దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. శారీరకంగా మానసికంగా చాలా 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 బాగుంటుంది. మేమందరం చేస్తున్నాం, ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి రాష్ట్రం మొత్తంగా అందరు చెప్తున్నాం, ప్రతి ఒక్కరు యోగా సాధన చేసుకోండి. యోగా అంటే ఏదో పెద్ద కష్టంగా ఉంటుంది అనుకోకండి. ఒక పదిహేను రోజులు చేస్తే దానంత ఈజీగా ఇంకోటి ఏది ఉండదు. కాబట్టి అందరూ కూడా యోగా చేసి ఆ ఫలితాన్ని మీరు అనుభవించాలని కోరుకుంటున్నాం.
అయితే ఇప్పుడు యోగా సాధన చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు కానీ మానసిక ఒత్తిడిని కానీ జయించి ఆరోగ్యంగా మంచిగా వాళ్ళలో ఉన్న రుగ్మతల్ని అన్నీ తోసి తీసిపోవడానికి అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. యోగా వల్ల శారీరకంగా మానసికంగా ఖచ్చితంగా ఫలితాలు సాధించవచ్చండి. మా క్లాసులో చాలా మందికి బ్యాక్ పెయిన్ తగ్గింది, థైరాయిడ్ తగ్గింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గింది, ఈవెన్ మోకాళ్ళ నొప్పులు కూడా ఉపశమనం కలుగుతుంది. సో ఇవన్నీ మా హెడేక్, మైగ్రేను అసలు ఇవన్నీ ఏమి ఉండవండి. ఒక్కటి ఏదన్నా మేజర్ మనకు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ డిసీజెస్కి మాత్రమే హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. మిగతా నైంటీ పర్సెంట్ మనం కొంచెం ఆహారపు అలవాట్లు పాటించుకుంటూ మనం యోగా చేసుకుంటే నైంటీ పర్సెంట్ జబ్బులు తగ్గించుకోవచ్చని నేను చెప్పడం కాదండి, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలే డాక్టర్లే వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అది ఖచ్చితంగా నిజం. యోగా చేయడం ద్వారా ఖచ్చితంగా శారీరకంగా మెడిటేషన్ చేసుకుంటే ఖచ్చితంగా మానసిక సమస్యలన్నీ కూడా తగ్గిపోతుంటాయి. కాబట్టి యోగా వల్ల శారీరకంగా మానసికంగా వంద శాతం ఫలితం ఉంటుందనేది సత్యం.
అయితే మీరు ఇప్పుడు యోగా సాధన చేస్తున్నారు కదా, ఓన్లీ ఈ సాధనాలేనా లేకపోతే వాళ్ళ ఆరోగ్య సమస్యలు తీర్చడానికి ఓన్లీ సాధన ఒకటే చేస్తే సరిపోద్దా? ఫుడ్ పైన, ఆహారం పైన కూడా ఏమైనా నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుందా?
తప్పకుండా అండి, తప్పకుండా ఆహారపు అలవాట్లు కూడా కొద్దిగా మార్చుకోవాలి. మనకి సమస్య తగ్గాలంటే ఖచ్చితంగా ఆహారపు అలవాట్లు మార్చుకోవాలంటే నై ఎగ్జాంపుల్కి dinner, night dinner seven o'clock లోపు చేయమని చెప్తాము. అదేవిధంగా ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ అట్లా జంక్ ఫుడ్స్ తినొద్దు. మన ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు ఎక్కువ తినమని చెప్తాము. నైట్ డిన్నర్ సెవెన్ లోపు చేయమని చెప్తాము. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇక వేరే మరీ డైట్ మరీ డైట్ అవసరం లేదండి, ఇవి సరిపోతాయి. నాన్ వెజ్ అట్లాంటిది ఎప్పుడో ఒకసారి తింటే పెద్దగా ప్రాబ్లం ఇబ్బంది అయితే ఏం కాదు. కాబట్టి యోగాకి చేస్తే నాన్ వెజ్ తినొద్దేమో అనే నిబంధన కూడా ఏం లేదండి. ఎప్పుడో ఒకసారి తింటే కాదు, ఏదైనా అతిగా చేస్తే ఏదైనా ఒంటికి ఇబ్బందే. కాబట్టి మరీ ఆహార నియమాలు పాటించాలి యోగాకి వస్తే మరి కఠినంగా ఉంటుందేమో అని ఎవరు అనుకోవద్దు. చాలా ఈజీ ఆహార నియమాలు మనం తినేవి తినుకుంటా యోగా చేసుకుంటే సరిపోతుంది.
తెలంగాణ యోగా కోఆర్డినేషన్ కమిటీ ఉమ్మడి నల్లగొండ జిల్లా చైర్మన్ కోల సైదులు గారు కూడా ప్రస్తుతం మనతోటి ఉన్నారు. ఒకసారి వారిని కూడా యోగా వల్ల అసలు ఉపయోగాలు ఏందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సైదులు గారు, యోగా సాధన వల్ల అసలు ఎటువంటి ఉపయోగాలు ఉంటున్నాయి?
ముందు ముఖ్యంగా మనం యోగా పరిచయం చేసింది ప్రపంచానికి మన ఇండియా, కానీ వెనకబడి ఉంది. దానికోసమని మోడీ గారు గత పదకొండు సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ యోగా డే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ అవేర్నెస్ రావట్లేదు. ఉపయోగాల గురించి మాట్లాడినట్లయితే ఇప్పుడు మా సెంటర్లోనే, అంటే ఈ సెంటరే కాదు, దగ్గర దగ్గర మిర్యాలగూడలో ఒక పది సెంటర్ల దాకా ఉంటాయి.
ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తం మీద కూడా ఇన్ని సెంటర్లు ఉన్న ప్రదేశం ఎక్కడా లేదు, ఇక్కడ మాత్రమే ఉంటుంది. అందరూ ఆరోగ్య దిశగా ప్రయాణం చేస్తూ ఈ యోగా నేర్చుకుంటా ఉన్నారు. వారికి బీపీ టాబ్లెట్ అవసరం లేకుండా ఉంది, షుగర్ టాబ్లెట్ అవసరం లేకుండా ఉంది. ఇంకా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అరవై ఏండ్లు డెబ్బై ఏండ్ల దాకా కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా రుగ్మత లేకుండా ఉంటుంది. కాకపోతే ఉదయం ఐదు గంటలకు యోగాకు రావడమే ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు లేవడం దైనందిన జీవితంలో ఇవాళ సాఫ్ట్వేర్లే కానీ ఇంకా వేరే ఎవరైనా సరే తెల్లవారిన తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది తర్వాతనే లేస్తున్నారు, కానీ ఐదు గంటలకు నాలుగు గంటలకు లేచే పరిస్థితి లేదు. ఆ యొక్క కాల పరిమితి అట్లా తయారైపోయింది. ప్రాతకాలంలో లేవాలి, చీకటి పడకముందే పడుకోవాలి, తిన్ భోజనం చేయాలి, పడుకోవాలని చెప్పేసి పాతకాలం గూట్లో ఈ ఇంట్లో గూట్లో దీపం నోట్లో ముద్ద అని చెప్పేసి అప్పుడు చెప్పారు. అది ఎందుకు చెప్పారనేది కొంచెం అవగాహన చేసుకోవాలి చాలామంది. రుగ్మతలు రాకుండా ఉండాలి అని అంటే మాత్రం ఆ పాటించాలి, పొద్దుగాల లేవాలి, యోగాకి వెళ్ళాలి. ఆ ఆరోగ్యం సిద్ధమయ్యేది దేనివల్ల అంటే దీనివల్ల మాత్రమే, యోగా వల్ల మాత్రమే తప్ప డాక్టరు ఏమీ చేయలేరు, ఇంకా వేరే ఎవ్వరు ఏమీ చేయలేరు. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే మాత్రం యోగాకు తప్పనిసరి వెళ్ళాలి, ఎటువంటి రుగ్మతలు రాకుండా ఉంటుంది.
నా పేరు దుసా శ్రీనివాస్. నేను గత పది సంవత్సరాలుగా యోగా క్లాస్కి వస్తున్నాను. నేనే కాకుండా మా ఫ్యామిలీ, నా వైఫ్, మా ఇద్దరు పిల్లలు కూడా ప్రతిరోజు క్లాస్ చేస్తుంటాము. యోగా చేయడం వల్ల రోజు ఎంతో ఉల్లాసంగా, ఆరోగ్యంగా ఉంటాం.
పతాంజలి నిత్య యోగా సాధన వాళ్ళు మాత్రం సుమన్ టీవీతో ఏం చెప్తున్నారంటే, ప్రతిరోజు దైనందిక జీవితంలో ప్రతి మనిషి బిజీగా ఉండి మానసిక ఒత్తిడిని తట్టుకోలేకపోతుర్రు. వాళ్ళకి ప్రస్తుత సమాజంలో శారీరక సమస్య అనేది లేదు. మొత్తం మిషనరీస్ వచ్చినాక మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళ శరీరాన్ని ఒక పనికి ఎటువంటి పనులు లేకపోబట్టి వాళ్ళకి అనేక రోగాల బారిన పడుతున్నారు. ప్రతిరోజు ఉదయం యోగా సాధన చేస్తే మాత్రం ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి, ఎటువంటి ట్యాబ్లెట్లను మనం వేసుకోకుండా ఉంటాము. ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాకి రండి, మీ ఆరోగ్యాన్ని మంచిగా ఆరోగ్యవంతులుగా ఉండాలి. చిన్న పిల్లల కాంచి ముసలి వాళ్ళ వరకు యోగా నియమాలు పాటిస్తే ఏదో ఇబ్బందులు అవుతాయని చాలామంది ఏదో అపోహలు పెట్టుకుంటారు. అంటే నాన్ వెజ్ తినొద్దని వేరే విధంగా కూడా అనుకుంటారు. కానీ అలాంటి ఏది జరగదు. మీరు ప్రతిరోజు ఏదైనా చేసుకోవచ్చు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి యోగా సాధనలు చేస్తే మీ ఆరోగ్యం చాలా మంచిగా అవుతుంది. చిన్న పిల్లలకు కూడా యోగా చిన్నప్పటి నుంచి సాధన చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అయ్యి వాళ్ళు గొప్పగా రాణించగలుగుతారు జీవితంలో. మానసిక ఒత్తిళ్లను కానీ వివిధ రకాల సమస్యలను కూడా తట్టుకొని రావడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అయితే పతాంజలి నిత్య యోగ సాధన సమితి వాళ్ళైతే సుమన్ టీవీతో చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ వినయ్తో పెరమల్ల సతీష్, మిర్యాలగూడ.